హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి, ఈ శ్రావణ మాసం సందర్భంగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా చేసుకునే ప్రసాదాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోయేలాగా చేసుకునే రెండు ప్రసాదాలు ఇప్పుడు చూద్దామండి. ఈరోజు పాయసము అలాగే పులిహోర ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలండి. దీనికి బదులు మీరు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, డాల్డాతో అయినా కూడా చేసుకోవచ్చు అండి. నెయ్యితో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ పక్కన తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే నెయ్యిలో ఈ సేమియాని మంచి వాసన వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయి రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. సిమ్లోనే ఇలా నెమ్మదిగా టాస్ చేసుకుంటూ ఇలాగా వేసుకోవాలండి. తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఈ వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవడం వల్ల ఈ సేమియా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. ముందుగా పాలు వేస్తే పాలని ఎక్కువ పీల్చుకుంటుందండి. తర్వాత ఒక కప్పు పాలు యాడ్ చేసుకున్నానండి నేను. ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. ఈ షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. బాగా ఉడికించుకోవాలండి. ఈ ప్రసాదాలలో మీకే ప్రసాదం ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలండి. మరొకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, పాలు మరిగిపోతున్నాయి. సేమియా కూడా కాస్త చిక్కబడిందండి. వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పై నుండి వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాయసం రెడీ అండి.
తర్వాత మరొక ప్రసాదం అండి, పులిహోర ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని రెండు మూడు సార్లు కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ పులిహోర కోసం ఆవ నూనె అయినా పల్లి నూనె అయినా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి రిఫైండ్ ఆయిల్ కన్నా. గానుగ నూనె అయితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. జీలకర్ర, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. గుప్పెడు పల్లీలు వేసుకొని రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పావు కప్పు అంతా శనగపప్పు వేసుకోవాలి. అంటుకుపోకుండా రంగు మారకుండా అన్నీ బాగా వేగేటట్టు మరొకసారి కలుపుకొని రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో ఇంకేమైనా ప్రసాదాల కోసం కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేసి చూపిస్తానండి. ఈ శ్రావణ మాసంలో మరిన్ని ప్రసాదాల కోసం ఛానల్లో పెడతానండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న ఈ చింతపండుని ఈ స్ట్రైనర్తో వడబోస్తూ ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు మొత్తం మరొకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు ఈ గుజ్జుని కలుపుకోవాలండి. ఈ పోపులో ఈ చింతపండు రసం వేసుకోవడం వల్ల ఈ పోపు ఈ ఫ్లేవర్స్ మొత్తం ఈ చింతపండుకు ఇందులో మరగడం వల్ల వచ్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ నేను ముందే వండి పక్కన పెట్టుకున్నానండి. ఈ చింతపండు రసం దగ్గర పడిన తర్వాత పక్కన పెట్టుకున్న రైస్ని ఈ చింతపండు రసంలో వేసి నెమ్మదిగా కలుపుకోవాలండి. అంత బాగా కలిపే విధంగా ఇలాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర రెడీ అండి. వీడియో నచ్చింది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. Thanks for watching.